నమస్కారం, Siti News కి స్వాగతం. టేకులపల్లి మండల కేంద్రంలోని సింగరేణి హైటెక్ కాలనీలో INTUC నాయకులు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో సింగరేణి అధికారులు పత్రికా ప్రతినిధుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఏరియా జీఎం జాన్ ఆనంద్ అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోయగూడెం ఉపరితల గనిలో సాధించిన విజయాల గురించి వివరించారు. అనంతరం టేకులపల్లి పత్రికా ప్రతినిధులు సింగరేణి ఏరియా జీఎం కు శాలువా కప్పి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో టేకులపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు Gurram Srinivas, O C project officer Govindarao, I N T U C నాయకులు, సింగరేణి అధికారులు పాల్గొన్నారు.
విషయంలో మనము కేబుల్కి సంబంధించి అలాగే టేకులపల్లిలో ఉన్న పత్రికా విలేకరులతో ఒకసారి ఇంటరాక్షన్ సెషన్ లాగా పెట్టుకొని మనము కొంచెం ఈ ఆరేడు నెలల్లో ఉన్న గ్యాప్ సంబంధించి కొంచెం ఇంటరాక్ట్ చేసుకొని లంచ్ చేసుకుందామని పెట్టుకోవడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా మేనేజ్మెంట్ తరఫున ఆహ్వానిస్తున్నాను. నా.
వారి యొక్క శ్రమకి, వారు పడ్డ కష్టానికి దానికి ఫలితం రావడం నిజంగా మెచ్చుకోదగ్గ విషయం. ఎందుకంటే ఇవాళ జేకబోయ్ కూడా మూడు నెలలు బంద్ అయింది. మూడు నెలలు బంద్ అయినప్పుడు మేము అడిగాము, ఏంటి సార్ మాకు తెలియకుండా ఏమైనా జేకబోయని మూసి ఇక్కడి నుంచి కార్మికులందరినీ తరలించేలో భాగంగా ఉన్నదా సార్ అని చెప్పి అడిగితే అలాంటిది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. మరి కోయగూడెం నుంచి వచ్చేటువంటి బొగ్గు అంతా కూడా డిస్పాచ్ అంతా కూడా కొత్తగూడెం పంపిస్తూ ఉన్నారు. మరి అక్కడ ఇప్పటికే సిహెచ్పిలో కూడా మూడు నెలల నుంచి బొగ్గు రావట్లేదు, ఒక్క రేకు కూడా వెళ్ళట్లేదు సార్.
అనేక గ్రామాలు సంపత్ నగర్, గంగారాం, కిష్టారాం, అనేక గ్రామాలు గతంలో రోడ్డు కూడా లేని పరిస్థితి. ఇవాళ మొత్తం సీసీ రోడ్లు అయినాయి, ఎక్కడ పడితే అక్కడ. సో సింగరేణి సంస్థ ఉంటే మనకు అభివృద్ధి పదంలో పరిసర ప్రాంతాల్లో కూడా అభివృద్ధి అవుతుందని చెప్పేసి ఆశించే వాళ్ళలో నేను మొదటి వ్యక్తిని. కాబట్టి ఏమైనా సమస్యలుంటే మీ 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 దగ్గర ఇంతకుముందు చెప్పేవాళ్ళు మన పెద్దవాళ్ళు, కలం కంటే కత్తి కంటే కలం గొప్పది, కలమును నమ్ముకున్నవాడు ఎప్పుడు చెడిపోలేడని చెప్పేసి. మీ చేతిలో పెన్నుంది కాబట్టి దయచేసి ఇప్పుడు ఏదైతే పూసపల్లి మైన్ ఉందో, పూసపల్లి మైన్ తీయాలన్నా, ఈ ఇల్లందు భవిష్యత్తులో మనం కాపాడాలన్నా, పరిసర ప్రాంతాల్లో సిఎస్ఆర్ యాక్టివిటీస్ జరగాలన్నా మరి తప్పనిసరి సింగరేణి సంస్థను.
ఏ విషయంలోనైనా విలేకరుల గురించి ఏ కార్యక్రమం చేపట్టినా ఈ కార్యక్రమంలో అయినా మీరు ముందుండి మీరు రాసిందే పేద.
కానీ నా పాలసీ ఏంటంటే నేను ఒకరోజు కూడా ఉండను. ఒక సో ఆ పద్ధతి ప్రకారం ఆ, నేను ఇలా సామాన్ ప్యాకింగ్ చేస్తున్నా, లారీ కూడా వచ్చేస్తుంది. సో దానివల్ల డిలే అయింది. సో ఇప్పుడు కూడా నేను వచ్చినా మా పిఓ రాలేదని మీకు కూడా అనిపిస్తుంది, కానీ అంటే కాదు వాస్తవం. నేను నలభై ఒక్క సంవత్సరం నాకు చరిత్ర సర్వీస్ ఉంది. డోర్ ఎవరన్నా ఓపెన్ చేస్తే వాళ్ళ మనసులో ఏమున్నదో నాకు తెలిసిపోతుంది, మీ మనసులో ఏముందో నాకు తెలుసు, మీ మనసులో ఏమున్నదో నాకు కూడా తెలుసు. అంటే పిఓ నేను వచ్చిన తర్వాత పిఓ రాలేదని, కానీ నాకన్నా పై అధికారి మైండ్ వచ్చిండు. ఇప్పుడు నాకన్నా పై అధికారి అది ముఖ్యం, నాకు డ్యూటీ ముఖ్యం, ఇది కాదు. అంటే లక్షల కోట్ల రూపాయలతో విలువ ఇది కాదు, ఎక్కడో దూరం వచ్చిన తర్వాత అది ముఖ్యం. కాబట్టి అంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీకు కూడా అవగాహన కోసం చెప్తున్నాను. మీరు మీరు అరే లేట్ వచ్చిందని మీరు ఇట్లాంటి మనసులో పెట్టుకోకండి. కానీ ఇప్పుడు చూడు ఒంటి గంట చేస్తున్నా రోజు కూడా ప్రెషర్, స్లైడింగ్ అని, ఫైర్స్ అని, తర్వాత వాటర్ స్టోరింగ్ ఇండస్ట్రీ కంట్రోలింగ్ అని, ప్రొడక్షన్ ప్రెషర్ చాలా వరకు మ్యాన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ అని, బస్సు రాకపోవడం, రోజు ఏదో ఒకటి. అంటే ఈ ఈ ప్రెషర్స్ మ్యాన్ మైండ్ లోపల మైండ్ లోపల మేనేజర్, మైండ్ బయట ఉన్న పిఓ, ఈ కంట్రోలింగ్ వల్ల వాళ్ళ కమ్యూనికేషన్ గ్యాప్, ప్లస్ వాళ్ళ కాడ ఫోన్ కమ్యూనికేషన్ ఉండవు. కాబట్టి డీజీఎం పర్సన్ గారికి మీతో కాంటాక్ట్ కావాలని చెప్పడం జరిగింది. సో మీతో ఒక్కసారి మాట్లాడి, ఎందుకంటే డిఫరెన్సెస్ ఉండకూడదు. నేను ఏదో వెళ్ళిపోతున్నా అని మీతో పెట్టలేదు, నాకు ఈ గుడ్ రిలేషన్స్ మెయింటైన్ కావాలి. ఆయన ఆయన రెండు మూడు సార్లు చెప్పడం కూడా జరిగింది, ఇంటరాక్ట్ కావాలి మాతో, డెఫినెట్గా ఇంటరాక్ట్ అవుతాను బిఫోర్ రిటైర్మెంట్ అని కాదు. యాక్చువల్లీ ఇది గుడ్ రిలేషన్షిప్ ఇంకా కంటిన్యూ కావాలి. కొత్త పిఓస్ ముగ్గురు చేంజ్ చేంజ్ అయ్యారు, ప్రహ్లాద్ గారు ఉండే, ప్రహ్లాద్ గారు కంపల్సరీ చేస్తానన్నారు, మళ్ళీ ఎందుకు ట్రాన్స్ఫర్ అయిపోయారు. మళ్ళీ శ్రీకాంత్ గారు వచ్చిండ్రు, ఆయన కూడా కొద్దిగా ఆయన కొద్దిగా అర్థం చేసుకోవాలి, ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయారు. సరే ఇక్కడ ఇట్లా కాదు అని ఒక డిసిషన్ తీసుకొని ఈ ఈ మైండ్లో ఉన్న గుడ్ రిలేషన్షిప్ ఏమైనా ఉన్నా మాట్లాడి కరెక్ట్ ఫిగర్స్ మీరు పెట్టి మైండ్ని మన సంస్థని కొద్దిగా ముందుకు తీసుకొని పోవాలన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. సో వేరే ఉద్దేశం కాదు. యాక్చువల్లీ రాత్రి ఒంటి గంట అయింది, మళ్ళీ పొద్దున
ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేది సంతోషంగా ఉంది. అయితే ప్రెస్తాను సింగరేణి అధికారులు, కేఓసీ అధికారుల మధ్య స్తబ్దత అనేది కొనసాగుతూ ఉంది సార్. ఇక మీద నుంచి ఈ స్తబ్దత అనేది లేకుండా డైరెక్ట్గా కేఓసీ సంబంధించి ఏ ఇష్యూ అయినా సరే మన డీజీఎం పర్సనల్ మోహన్ రావు సార్తో మాట్లాడుతూ ఉన్నాం. అలా కాకుండా పిఓ గారితో కానీ మా తర్వాత పిఓ గారు లేని పక్షంలో డీజీఎం పర్సనల్ గారితో మాట్లాడే విధంగా అవకాశం ఇవ్వాలి. ఇక దాంతోపాటు కేఓసీ పరిసర గ్రామాల్లో గతంలో మాదిరిగా సంక్షేమ కార్యక్రమాలు అనేవి కుంటుపడ్డాయి, వాటిని తిరిగి పునరుద్ధరించాలి.
ఏం ఏం వెనకబడ్డాయి
వైద్య శిబిరాలు కానీ లేకపోతే ప్రభావిత గ్రామాల యువకులకి ఇలాంటి డ్రైవింగ్ కానీ కాకుండా ఇంకోటి ప్రధానంగా గ్రౌండ్ లేదు సార్ టేకులపల్లిలో. ఈ గ్రౌండ్కు సంబంధించి మీ దృష్టికి ఒకసారి తీసుకొస్తాము. అదేవిధంగా ఒక స్విమ్మింగ్ పూల్ ఒకటి ఏర్పాటు చేయాలి మేము కోరుతా ఉన్నాం sir. Thank you sir.
ఇప్పుడు కొన్ని కంపెనీ కొన్ని.
Okay, thank you. మనం లెటర్ జాయిన్.